హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీరు బాగోవాలని బాబా గారిని ప్రార్థిస్తున్నాను. అమ్మదా మంచి రెసిపీతో వచ్చాను నేను. దా చూపిస్తాను. ఇవి నాటు బొమ్మిడాయిలు, నాటు బొమ్మిడాయిలు ఇవి మాకు చుట్టాలు ఒకళ్ళు పట్టుకొచ్చారన్నమాట. వాళ్ళకి వండడం రాదంట, కొంచెం వండి పెట్టండి అన్నారు. సర్లే మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి అలాగేనమ్మా వండుతానని చెప్పానమాట. వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారంట, అందుకని మాకు రాదండి కొంచెం మీరు వండి పెట్టండి అన్నారు. మీకు చూపించినట్టు ఉంటుంది, నేను వండినట్టు ఉంటుంది, పట్టరా బాబా అని పట్టుకొచ్చారు మార్కెట్ నుంచి. దమ్మా ఈ అరకిలో అంటే ఇవి ఏమ్మా అక్కడే శుభ్రంగా బాగు చేసి కడిగించుకుని పట్టుకొచ్చారు. మీకు ఎందుకంటే బాబు శ్రమ, అందుకని వాళ్ళు బాగు చేసి పట్టుకొచ్చారు అనమాట. అయినప్పటికీ నాకు తృప్తి అవ్వలేదు. మళ్ళీ నేను నాలుగు సార్లు కడుక్కున్నాను. నాలుగు సార్లు కడిగిన తర్వాత ఇదిగో మళ్ళీ పెరుగు పోసుకుని ఇప్పుడు కడిగి చూపిస్తాను మీకు మాట. ఏమ్మా ఇదిగో ఇందులో వేసే పదార్థాలు చూపిస్తున్నాను. ఇదిగో ఉప్పు, కారం, ధనియాల పౌడరు, పసుపు. ఏమ్మా నేను ఏమేసి వండాలంటే ఇదిగో ఇది మా ఇంట్లో ఆల్రెడీ చింతకాయలు ఉన్నాయి. చింతకాయలు చింతకాయ రసం తీసుకుంటాను ఒక లీటర్ బాటిల్కి ఉడకబెట్టి. ఏమ్మా అది తీసుకుని చల్లార్చి వడకట్టుకుని డ్రీప్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా సీజన్ వెళ్ళిపోయిన తర్వాత వండుకోవడానికి బాగుంటాయి. చిన్న పరుగులు కానీ బొంబడాయిలు కానీ ఇవన్నీ వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఒక బాటిల్ పెట్టుకుంటాను. అలా పెట్టుకోండి, మన సంవత్సరం పొడుగుపోతా చక్కగా సరిపోద్ది అన్నమాట. మధ్య మధ్యలో వండుకున్నప్పుడు ఇలాంటి చింతకాయలు తెచ్చి ఉడకపెట్టేసుకుని చక్కగా చిక్కగా పిసుక్కుని వడకట్టేసుకుని బొర్రెలు గిన్నెలు వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అదే నా రసం ఇది. ఇదిగో చింతకాయ రసం. అందరూ బొమ్మడాయి పులుసులో వంకాయ వేస్తారు, బెండకాయ వేస్తారు, కానీ నేను అలాగే వేయను. ఇగో మామిడికాయ ముక్కలు వేస్తాను. ఇలాగ టెంక పట్టినవి ఉంటే కూడా ఇలా తీసుకుని ఒక్క మామిడికాయ ఫ్లేవర్కి ఇలా వేస్తాను అనమాట మామిడికాయ ముక్కలకి. ఓకేనమ్మా. ఇదిగో దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఇంకా మసాలాలు గరం మసాలాలు కానీ అవి కానీ ఏమి వేయకూడదు. ఇదిగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ఆల్రెడీ ఇందులో ధనియాల పౌడర్ వేస్తున్నాం కదా, ఇంకెందులో వేయక్కర్లేదు. ఇది ఆడుకుని ఈ మెజర్మెంట్ ప్రకారం దీని దీంట్లో వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇది ఆడిన తర్వాత శుభ్రంగా కడిగేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకేనమ్మా. ఇది ఒక కమ్మట పెరుగు. వాళ్ళు నాలుగైదు సార్లు కడిగారు, చాలా నీట్గా చేస్తున్నారమ్మ ఇప్పుడు. ఎందుకంటే అపార్ట్మెంట్లో గట్ట ఉన్న వాళ్ళకి కడగడానికి కుదరట్లేదని అక్కడే చేయించుకుంటున్నారు, చేయించుకుని తెచ్చుకుంటున్నారు. చూడు నాటు బొమ్మిడాయిలు ఇవి. బొమ్మిడాయిలు కూడా చూడండి, ఇదిగో నాటు బొమ్మిడాయి అంటే ఇంత సైజే ఉంటుంది, ఇంతకు మించి పెద్దగా ఉండదు. బొమ్మిడాయిలు అని చెప్పి మార్కెట్లో అమ్మేస్తారు మోసం చేసి, కాదు ఇది నాటు. ఇదిగో ఇప్పుడు ఇలాగా నేను కడిగాను, అయినప్పటికీ ఇదిగో ఇప్పుడు ఇందులో పోసేసుకున్నాను. ఓకేనమ్మా.
ఓకేనమ్మా, దండి స్టవ్ అంటించుకుందాం. వేరుశనగ నూనె ఉజ్జాయింపుగానే పోస్తాను, మళ్ళీ పోసేటట్టు ఉండదన్నమాట. మరి నాన్ వెజ్ కదా, కొంచెం తగ్గించుకోవాలి నూనె. ఓకేనమ్మా. ఉల్లిపాయలు కోసాను కానీ అన్నీ వేయను, సరిపడగానే వేసుకుంటాను. నాకు వేరే దానికి కావాల్సి ఎక్కువ కోసుకున్నానులే. ఇగో పచ్చిమిరపకాయలు, నాన్ వెజ్ కదా పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ పడతాయి, కొంచెం ఘాటుగా ఉండాలి కదా. ఈ నాలుగు ఉల్లిపాయలు అయిగో చూడరా, కొంచెం గ్రేవ్ ఉండాలి కదా, బొమ్మడాయి పులుసు అంటే గ్రేవ్ ఉండాలి, గ్రేవ్ భ్రమ పడతారు కదా మరి. ఇక నాలుగు ఉల్లిపాయలు కొంచెం మిగిలి నాకు వేరే కావాలి అందుకని ఉంచుకున్నాను ఇవి. ఇంకా పసుపు వేస్తున్నా, పసుపు కారం అంటే ఉల్లిపాయ మగ్గకుండా వేసేస్తున్నాను అనుకోకుండా అన్నీ మగ్గుతాయి. చూడండి, ఇదిగో ఒకటి, రెండు, మూడు, నాలుగు వేసా. ఎందుకంటే చింతకాయ పులుసు కదా, కారం ఎక్కువ లాక్కుంటుంది. చింతకాయ మామిడికాయ కూడా వేస్తున్నాను కదా. ఇక ధనియాల పౌడర్, వెల్లుల్లిపాయ జీలకర్ర వేస్తాను ఇందులో. ఇంక వేరేగా మసాలాలు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు అన్నీ వేయం, మా ఇంట్లో వండుకునేదట్టే కాబట్టి. మా అమ్మగారు ఇలాగే వండేవారు. అమ్మా ఇదిగో ఈ గిర్రెలు కాకపోతే మీకు అవి పడతాయి కానీ పులుసుకైతే వింతే. అదిగో కొట్టునొప్పు, అదిగో ఇప్పుడు చూడండి ఎంత తొందరగా మగ్గిపోద్దాం. ఉల్లిపాయ చాలా సన్నగా తరుగుతాను. మిషన్లు వచ్చినాయి కదా డిమార్ట్లో కొంత మా అమ్మాయి నాకు గిఫ్ట్ కింద, కత్తిపేట దగ్గర కూర్చుని ఏం కోసుకుంటావమ్మా, నీకు మిషన్ కొనుక్కొస్తాను ఉండని చెప్పి. ఇదిగో సన్నగా తరగడంలో ఉల్లిపాయ ఓ మగ్గిపోయేదట్టు అక్కర్లేదు. ఆ మిషన్ కూడా చూపిస్తా మీకు.
ఇదిగో డిమార్ట్లో కొనుక్కొచ్చింది మా పాప. ఇందులో వేసుకున్న ఉల్లిపాయ ఇలా నొక్కుకోవడమే, ఇలా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. మనకి ఎంత మెత్తగా కావాలంటే అంత వచ్చేస్తుంది. అదిగో అలాగా. ఇదిగో ఏట్లకాయ కూడా వచ్చేస్తుంది. ఓకేనమ్మా. చూడప్పుడు రంగు. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. అన్నీ ఉదయానికల్లా ఒకటి వెళ్ళిపోతాయి అన్నమాట అలాగా ప్రాసెస్. ఇగో మామిడికాయ ముక్కలు ఇలా కోసుకోవాలన్నమాట. బొమ్మిడాయల పులుసులో బెండకాయ వేస్తారు, వంకాయ వేస్తారు, నేను మామిడికాయ వేస్తాను. మనకి చేప బొమ్మిడాయితో పాటు మామిడికాయ కూడా దొరుకుద్ది చేతికి. మామిడికాయ వేస్తున్నాం అని చెప్పి చింతకాయ చింతపండు వేస్తాము, చింతపులుసు వేస్తాం మానేయకూడదు. దేని దానిదే ఫ్లేవర్, దాని రుచి దానిదే, దీని రుచి దానిదే. అదే మామిడికాయ వేసాం కదా పులుపులో, మామిడికాయ వేసినంతట్లో పులుపు ఏమి లాగదు, దీని రుచి దీని దగ్గరే ఉండిపోద్ది. అమ్మా ఇదిగో ఇప్పుడు చింతకాయ రసం పోస్తున్నాను. ఇదిగో చింతకాయ గుజ్జు, ఇదిగో ఏముండదు అసలు చూడు. మనం చక్కగా గుజ్జు తీసుకుని ఉడకబెట్టుకుని పెట్టుకుంటే నా సావరంగా దేనికైనా సూపర్ ఉంటుందన్నమాట. కాకపోతే ఇవన్నీ ఓపికతో కూడుకున్నది. మరి ఓపిక చేసుకుని ఉంటే సంవత్సరం పొడుగుతా తినవచ్చు. మన మనస్ఫూర్తిగా ఇష్టమైన వాళ్ళు వచ్చారనుకో, చక్కగా అలాగ వండి అంత అన్నం వేడివేడిగా పెట్టి అంత పులుసు కోసామనుకో, ఏం జన్మరా బాబు, వాళ్ళు ఇంటికి వెళ్ళాం బాబు మనస్ఫూర్తిగా కదా అన్నం తిన్నాం అనుకుంటారు. ఏం పెట్టినా ఇంకా పెట్టలేదు అనుకుంటారు. మన ఇంటికి భోజనం టైంకి భోజనం వచ్చి అంత భోజనం మనం పెట్టామనుకో, అయ్యి బాబాయ్ కేకేసి కదా భోజనం పెట్టారా బాబు అనుకుంటారు. ఇవాళంతా కూడా బయట నుంచి తెచ్చుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. అయ్యి బాబు మేము ఎక్కడ ఉండమనుకుంటారు. ఇదిగోరమ్మా ఇది జీలకర్ర ఎల్లుల్లిపాయ నూరింది. ఇదిగో అంటే అది కడుక్కున్నాను కదా, వాటర్ వచ్చిందన్నమాట. ఇదిగో ఇదిగో సింపుల్గా అయిపోయింది. కారాల్లో కలిపేసి దింపేసి ఇప్పుడు ఇది చక్కగా రెండు పొంగులు వచ్చిన తర్వాత మీకు చూపిస్తా ఏం వేస్తానన్నది ఇందులో. ఓకేనా? సరే పులుసు ఇదిగో యాభై శాతం పులుసు ఉడికిపోయింది. ఓకేనా? ఇదిగో వేస్తున్నాను చూడండి బొమ్మిడాయిలు. పులుసు ఎంత మరితే అంత మంచిది. గట్టిగా రెండు పొంగులు వస్తే ఉడికిపోతే బొమ్మిడాయిలు పెద్ద టైం ఎక్కువ తీసుకోదమ్మా. అందుకని ఇదిగో పులుసు మరిగిన తర్వాత వేసానమాట. చిన్న చేపలు కూడా వండి చూపిస్తాను మీకు. చిన్న చిన్న చేపలు రేపటి నుంచి కాలువ కట్టేస్తారు కదా గోసనది, కాలువ చేపలు వస్తాయి చూపిస్తా. కాలువ రైలు, కాలువ చేపలు మంచి మంచిగా వస్తాయి చూపిస్తాను. ఒరిజినల్ మళ్ళీ ఐస్లో పెట్టి గట్ట కాదు, ఒరిజినల్ వస్తాయి మనకి. అయిగో ఇలా పెడుతున్నాను చూడు.
ఎప్పుడు కూడా చేపల కూర ఎలాడుపు దాంట్లో వండుకోవాలి, లోతు ఉండకూడదు. ఇలా బేసినీ టైపులాగా ఉండాలి. పలసని దాకలు వస్తున్నాయి చూడమ్మా. లేకపోతే ఒకటి డిమార్ట్లో నాన్ స్టిక్ మూకుడు తెచ్చుకుంటే చేపల కూరకు సరిపోతుంది. నాటు బొంబడియాయలు పులుసు, చింతకాయ రసం వేసి ఓకేనా. చూడు ఇప్పుడు ఈ ఒక్క దెబ్బ తగిలితేటికి ఎలా వచ్చేస్తాయి చూడు, నన్ను చూడండి అంటాయి. అది బొమ్మిడాయిలు ఎరగవు, నిలబడిపోయి ఉండే ఇలా కడ్డీలు అన్నమాట. కనవ చేప అయితే చేపలు ముళ్ళుల కింద ఊడిపోద్ది, ఏముండదు. రెండు పొంగులు వచ్చేటప్పుడు ఉడికిపోతుంది అన్నమాట. అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం పులుపు అంతా నేను ఎలా వేసానో అలా సరిపోయినాయి. ఒక్క నిమిషం చూస్తారా ఒకసారి, ఎలా కొత్త కొత్తలాడుతూ చూడండి ఒకసారి. గుమ్మగుమ్మలు. హాయ్ అమ్మా, రెడీ రెడీ అయిపోయింది బొమ్మిడాయిల పులుసు, సూపర్ పులుసు. ఓకేనా. ఇదిగో ఇప్పుడు గార్లింగ్ వేసేస్తున్నా. మళ్ళీ కొత్తిమీర కూరలో వేసింది కాకుండా ఇప్పుడు వేసేసాను. ఓకేనా. చక్కగా ఉడికిపోయినాయి చూడు. ఒక్కటి మీకు తీసి చూపిస్తున్నా మీ అందరి కొరకు. అదిగో బొమ్మిడాయి. ఓకేనమ్మా. అది కరెక్ట్గా ఈ పులుసు ఉండాలి. ఈ గ్రేవీ ఉంటే గమ్ముని కలుపుకోవడానికి బాగుంటుంది. బాగా దగ్గరికి వచ్చేసింది అనుకో, బాగా ఇగురులాగా ఉంటుంది. పులుసు అనేది పులుసులాగే తినాలి, ఇగురు ఇగురులాగా తినాలి. ఓకేనమ్మా. సరే మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఏమ్మా ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ ఇంట్లో అక్కలాగా, అమ్మలాగా, అమ్మమ్మలాగా, నానమ్మలాగా సాయమ్మ మా ఇంట్లో మనిషి అని చెప్పి నన్ను కలుపుకుని, ఒకవేళ నాలో ఏమన్నా పొరపాట్లో నేను ఇది కాదు అది కాదని చెప్పి మీరు కామెంట్ రూపంలో పెట్టండి, నేను మళ్ళీ దాన్ని సరిదిద్దుకుంటాను. ఓకేనా. అది మీరు ఇలాగమ్మా అలాగమ్మా ఏం చెప్పినా సరే నేను ఏం కోపం ఇచ్చుకోను. మీరు చెప్పిందల్లా నేను ఇంకా నాకు ఇంకా శక్తి వస్తుందన్నమాట. ఓహో నేను ఇంకా ఇలా చేయలేము ఇలా చేయలేము అని చెప్పి. ఇప్పుడైతే నాకు తెలుసున్నంత వరకు నాకు నేనుగానే చేస్తున్నాను, నా మనసు తోసింది నాకు వచ్చింది. ఓకేనమ్మా. రేపొద్దున మంచి రెసిపీతో వస్తాను మీ అందరి ముందుకి. ఓకేనా. Bye bye.